కన్న బిడ్డలపై పక్షపాతం చూపించే కన్న తల్లుల్లారా, అదేంటండి తల్లి కూడా పక్షపాతం చూపిస్తుందా అంటే ఖచ్చితంగా చూపిస్తుంది. అలాంటి వాళ్ళు ఉన్నారు. మన సంస్కృతిలో, మన ధర్మంలో కన్న తల్లికి భగవంతుడికి మించిన గొప్ప స్థానాన్ని ఇచ్చి గౌరవించుకుంటాం. అటువంటి కన్న తల్లే ఒక బిడ్డని నెత్తిని పెట్టుకుని చూసుకుంటే మరొక బిడ్డని మాత్రం ఇష్టం వచ్చినట్టు మాటలంటూ హింసిస్తుంది. ఒక బిడ్డ ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకొచ్చి కప్పిపుచ్చుకుంటుంది. మరొక బిడ్డ ఒక చిన్న తప్పు చేసినా ఆ తప్పును వేలెత్తి చూపించి రాబందులాగా పొడుచుకు తింటుంది. ఎందుకు తల్లి అంత పక్షపాతం? ఇద్దరూ నీ బిడ్డలే కదా. చిన్ననాటి నుంచి ఇద్దరిని సమానంగా కని పెంచి పెద్ద చేసి కుడి చెయ్యనక ఎడం చెయ్యనక ఎంతో కష్టపడి పెంచావు కదా. ఇప్పుడు ఎందుకు ఇలా ఒకరిని నెత్తిన పెట్టుకుంటున్నావు, మరొకరిని ఈసడించి కొడుతున్నావు, ఉన్నదంతా ఒకరికి దోచి పెడుతున్నావు, మరొకరికి అప్పులు నెత్తినేసి పంపుతున్నావు. ఒకటి మాత్రం గుర్తుంచుకో, నువ్వు ఎవరినైతే నెత్తిన పెట్టుకుంటున్నావో వాళ్ళు నీ ఆఖరి దశలో నిన్ను చూస్తారో చూడరో తెలియదు గాని నీ అవసాన దశలో, నీ ఆఖరి దశలో ఎవరినైతే నువ్వు చేదరించుకుంటున్నావో, అక్కర్లేదు అని అనుకుంటున్నావో, నువ్వు తక్కువ చేసి చూసే ఆ బిడ్డే నీకు దిక్కవుతుంది. అది మాత్రం గుర్తుంచుకో తల్లి.